దాన్ని ప్రేమిస్తూ సరదా పడు నాన్నా, నీలైలా చేచి.
జీ తెలుగులో ప్రసారం అవుతున్న ప్రేమ ఎంత మధురం సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. దీంట్లో అను ఆర్య పేరు ఇద్దరు చాలా బాగుంటుంది. ఈ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ షూటింగ్లో టీం అందరూ కలిసి లైవ్ ఇచ్చారు. దాంట్లో ఆర్య అలాగే అను అలాగే ఆర్యవర్ధన్ ఫ్యామిలీ అందరూ ఉన్నారు. అందరూ సరదాగా ఫ్యాన్స్తో చిట్చాట్ చేశారనమాట. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో షేర్ చేశారు. తను ఎవరో కాదు, ఆర్యవర్ధన్ కూతురుగా యాక్ట్ చేస్తున్న అప్పు. అప్పు షూటింగ్ యాప్లో తన కో యాక్టర్స్తో కలిసి రీల్స్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేసింది. దాంట్లో మాయా మ్యారేజ్ జరుగుతుందని అర్థమవుతుంది. అంతేకాదు, మాయా మ్యారేజ్తో పాటు శంకర్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ మ్యారేజెస్ కూడా జరుగుతున్నాయి. వాళ్ళు మ్యారేజ్ గెటప్లో ఉన్నారు వాళ్ళందరూ. అంతేకాదు, ప్రేమ ఎంత మధురం సీరియల్ అయిపోతుందని ఎవరో ఫ్యాన్ కామెంట్ చేసిన దానికి, ఏంటి నువ్వు చెప్పేస్తున్నావా అప్పుడే, అలా చెప్తే వాళ్ళు ఇక బెంగ పెట్టుకుని అన్నం కూడా తినరు అని ఆర్య అంటాడు. అంటే దీన్ని బట్టి నిజంగానే అర్థం ప్రేమ ఎంత మధురం సీరియల్ త్వరలో అయిపోతుందని అర్థమవుతుంది. ఎందుకంటే మాయ గనక మారిపోతే, ఫ్యామిలీ అంతా కలిసిపోతే ఇంకా స్టోరీ ఏముండదు కాబట్టి మేబీ ఆ విధంగా ఎండ్ చేయాలని అనుకుంటున్నారేమో, చూడాలి మరి.
ఎవరు చెప్పారు ఎండ్ అవుతుందని? ఇంకా ఏం ఎండ్ అవ్వట్లేదు.
అది
ఎవరు చెప్పారు? నువ్వు లేని పని పబ్లిసిటీ ఇస్తున్నావా ఏంటి వాళ్ళకి?
ఆల్రెడీ
అదే వాళ్ళు తిండి కూడా తినరు పాపం, బెంగ పెట్టుకుంటారు. ఏం అవ్వట్లేదు, టెన్షన్ పడకండి. అప్పు ప్రెగ్నెంట్ అయింది.